నమస్తే డేవిడ్.
అన్న మీ పేరన్న? డేవిడ్ గారు. అన్న మరి ఎలక్షన్ కోడ్ పడి పడినందువల్ల లేదో తెలియ మరి వాలంటీర్లు pension అయితే ఆపేశారు, వాలంటీర్లు pension ఇవ్వట్లేదు.
ఓకే,
మరి ముసలి వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
మాకు వారంటీ వల్ల బాగా సేఫ్టీగా ఉంది.
ఉమ్, ఉమ్,
ఈ వారంటీలో లేకపోతే ఇబ్బంది ముసలి వాళ్ళ పరిస్థితి.
ఉమ్, ఓకే.
ఈ ఎండలకు పోలేరు.
ఉమ్,
టయానికి బండుగారి ముసలోళ్ళు, పండుగారి ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళ వల్ల వాళ్ళు కాలేదు ఆడికి పోయి తెచ్చుకోవాలంటే.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇవాళకి ఎండలు చూడకపోతే ఎండలు అదిరిపోయి ఎండలు ఉన్నాయి.
అవును,
మాకు వారంటీల కూడా బాగుంది.
వాలంటీర్ల వల్లే బాగుంది.
అవును,
మరి ఇప్పుడు pension అయితే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, మరి దీనికి కారణం ఎవరంటారు?
chandrababu naidu, పవన్ కళ్యాణ్ గారు.
ఆ, ఓకే.
ఓకే
మరి ఇప్పుడు ఇప్పుడు జనాలు అయితే ముసలి వాళ్ళు మనమే ఎండకి తిరగలేకపోతున్నాం, మరి ముసలి వాళ్ళు అక్కడికి వెళ్ళి pension తెచ్చుకుంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
సార్, ఇది మేము చెప్పేది కాదు, చూసేవాడికి అర్థమైద్ది.
ఉమ్, ఉమ్,
వీడియో చూసేవాళ్ళకి అర్థమైద్ది.
ఉమ్,
ఈ ఎండల వల్ల ఎంతమంది ముసలోళ్ళు ఇబ్బంది పడతారు అది అర్థం చేసుకోవాలి వాళ్ళే.
ఉమ్. ఓకే. అంటే ముసలి వాళ్ళకి ఏం వెళ్ళి తెచ్చుకుంటారు pension లో? అసలు ఇంతకుముందు వాలంటీర్ సిస్టమ్ ఉందా అని టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు కదా.
ఇంతకుముందు ముసలోళ్ళు పోయి పొద్దున పోయి సాయంత్రం పడిగాపులు కాసి తెచ్చుకోలేక అందక నానా అవసరాలు పడి తిండి తిన్న నీళ్ళు లేక అల్లాడిపోయే రోజులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, కరెక్ట్ అన్న.
అవును,
మరి ఇప్పుడు ఇంతకు ముందులాగే చేస్తాం మేము, అధికారంలోకి వచ్చేది మేమే, ఇంకా ఫి వాలంటీర్లను తీసేసాం మేము అనేసి చెప్తున్నారు కదా.
చేయలేరండి వాళ్ళు, వాళ్ళు చేయలేరు చేయలేరు chandrababu naidu ప్రభుత్వంలో చేయలేరు.
ఉమ్. ఓకే. మరి ఫైనల్గా వాలంటీర్ లేనందువల్ల మీకు ఏమేమి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు ఇప్పుడు?
మాకు ఈ జగన్ వల్ల రుణమాఫీ పడుతుంది, అమ్మ ఒడి పడుతుంది.
ఉమ్. ఉమ్. కాదన్నా, ఈ వాలంటీర్లు ఇప్పుడైతే పని చేయట్లేదు కదా, మరి ఇక మీకు ఏమైనా పనులు ఆగిపోయాయా?
పనులు ఆగిపోయినాయంటే ఇప్పుడు పెంచిన పోవాలంటే ముసలోళ్ళు ఈ ఎండలకి పెద్దోళ్ళు పిల్లలు ఉంటారో ఉండలేరు, పనులకు పోతారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ పింఛన కోసం ముసలోళ్ళు కాసుకుంటారు కదా, వాళ్ళు పోయి తెచ్చుకోలేరు.
ఉమ్. అవును.
పిల్లగాడు ఉండాలంటే బైక్ ఆపుకో, పని ఆపుకోవాలి, ఒక రోజులో పని ఆపుకోవాలి pension తీసుకుని దాకా.
ఉమ్. అవును. ఉమ్.
అది
అది పరిస్థితి. ఇప్పుడైతే వాలంటీర్లు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి.
మాకు చాలా ఇబ్బంది, ప్రతి ఒక్క మానవుడికి ఇబ్బంది.
ఓకే. ఓకే, thank you అన్న.